హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి ఇదిగోండి మనం పొలాల్లోకి వచ్చేసాం. ఇదిగోండి ఎద్దుల బండి, ఎవరికైనా కావాలా? కావాల్సిన వాళ్ళు వచ్చేసండి. ఎద్దులు అంటే వేరే చోట ఉన్నాయి. ఇదిగోండి ఇది కొట్టము, చూసారు కదా. కంకులు కాల్చుకున్నాను. ఈరోజు మనం దీనికి వచ్చాము అనుకుంటాం కానీ సిటీ లైఫ్ సిటీ లైఫ్ అంటాం కానీ తమ్ముళ్ళు, మా పల్లెటూరు లైఫ్ మించిన లైఫ్ లేదమ్మా. పల్లెటూళ్ళలో ఉండే లైఫ్ అది కథ కార్ఖానా. ఇదిగోండి ఫ్రెష్ వాటర్, మన ఊరికే ఫిల్టర్ నీళ్ళు గిల్టర్ నీళ్ళు అంటాం కానీ ఇదిగోండి ఫ్రెండ్స్ ఫ్రెష్ వాటర్ ఎంత బాగున్నాయి చూడండి. తాగనీకే ఫ్రెష్ వాటర్ తాగొచ్చు, బోర్ వాటర్ కదా, బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్ పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయి మనవి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంకా వేరే ప్లేస్ అని చూపిస్తాం అనమాట. ఇది కొట్టము, మన కొట్టం వెనుకలు వచ్చేసరికి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం లోయనే, అదే బావి అంటారు కదా, రహస్యపు బావి అని, అది ఇదే. దీంట్లో ఒకప్పుడు నిధులు ఉన్నాయన్నారు, మరి ఉన్నాయో లేవో నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి ఎంత పాతగా ఉంది అసలు. మొత్తం ఇదిగోండి మొత్తం లోయనే ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం వాటరు ఎంత లోతుందో అంత లోతుంది. ఏమంటే సాహసం దేనికి వచ్చింది సీన్ లేదు కానీ ఏదో గుప్త నిధులది రహస్యం ఉందంటే చూడనీకి వచ్చాము. మరి గుప్త నిధులు ఉన్నాయా లేవా మీరేం చేసుకుంటారు కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ మనము అవతలకి వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ పొలాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నిమ్మకాయ చెట్టు అన్నమాట. నిమ్మకాయలు ఉన్నాయి. ఇక వచ్చినాక ఏదో తిక్క పని చేయాలి కదా, అందుకే వచ్చి నిమ్మకాయలు కోసుకున్నాం. నిమ్మకాయలు కోసుకునే కోసుకోగా మా వాడేమో కట్టపుల్లలు ఏరుతున్నాడు దీపకని. ఇదిగోండి చూడండి మొత్తం అన్ని కట్టపుల్లలు ఏరి మంట పెట్టిన రెడీగా ఉన్నాడు. ఇదిగోండి గోల్డ్ ఒకటి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చిన్న సీతాఫలం చెట్టు ఉంది, దానికి ఇందాక సీతాఫలం తిన్నాము. సూపర్ అంటే సూపర్ ఉంది, తీయగా. ఇంకా మిగతా పండలేదు. సో ఇదిగోండి మాహిష్మతి చిది బేర్చు అన్నట్టు. ఇదిగోండి ఆల్రెడీ చిద్ది రెడీ చేస్తున్నాడు మావాడు. చిది ఏమైనా కాల్సని కాదండి, జస్ట్ మన కంకులు కాల్చుకున్నాం. దగ్గర దగ్గరలో కంకులు ఉన్నాయి, కాల్చుకుందాం వెళ్తున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్ సీతాఫలం చెట్టు చూసారు కదా, సీతాఫలం పండు ఇంకా మాగలేదు ఇది. నాకు ఒకటి పన్నెండు తినేసినాము. ఇది మా పెద్ద మనిషి జై హింద్ జై హింద్ అనుకుంటూ వస్తున్నాడు. అగ్గిపెట్టె కోసం పోయినాడు, మళ్ళీ సాధించాడా లేదా అనేది ఆయన మాటలో విందాం. అగ్గిపెట్టె లేదంటే ఫ్రెండ్స్, చిట్టి మంట పేరుస్తున్నాం కానీ అగ్గిపెట్టె దొరకట్లేదు. మా దీపక్ బాబా, క్యా రే దీపక్ క్యా కర్ రహే? आग तो जला रहे, माचिस किधर है? सीनू को बिठाएंगे इसको ऊपर। బాబు సీనన్న, ఓ సీనన్న అగ్గిపెట్టేదే. ఏ ఏ దొంగతనం చేయకూడదు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి అన్ని దొంగ పనులే, దొంగ బుద్ధులు. ఏ ఎప్పుడు చూసి దొంగతనం చేయడానికి రెడీగా ఉంటాడు చూడండి ఎక్కడంటే అక్కడ. మన అన్ని చూసారు ఫ్రెండ్స్, ఇదిగోండి దొంగ దొంగతనం చేస్తాడు చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఏమేమి దొంగతనం, ఇదిగోండి ఇది చూడండి, ఇదిగో నిమ్మకాయలు. ఏ శుద్రపూజ చేయకు ఇప్పుడు, బాగోదు. చి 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 చూడండి ఫ్రెండ్స్, శుద్రపూజ చేస్తా అంట సీన్ అని. శుద్రపూజలు ఎక్స్పర్ట్. అమ్మాయిని పడేయాలన్నా ఏం చేయాలన్నా. ఇదిగోండి చూడండి సార్, ఇదిగోండి జూమ్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది సీన్ అన్నతో. ఇదిగోండి నిమ్మకాయలతో శుద్రపూజ చేద్దాన్ని ఫిక్స్ అయినాడు. చెప్తా చెప్తా మేమంటే కంకులు కాల్చుకుందాం వచ్చాము. కంకులేవి? अरे माचिस का खाली खोखा है रे बाबू, उसमें माचिस नहीं है। ఇదిగోండి ఫ్రెండ్స్, మా వాడికి దొరికింది అగ్గిపెట్టె. కిధర్ है रे?
ఏ పుల్లలు.
इसमें वो किधर है? तो फिर क्या करेंगे इसको लेके? చూడండి ఫ్రెండ్స్, కష్టపడి కంకులు కాలుతున్నాం. చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో రాబోతుందని. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి దగ్గర వెళ్ళి బాయిని చూపెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి దగ్గరికి ఇంతకన్నా దగ్గరకన్నా కష్టం కానీ ఇక్కడ రెడ్ చెర్రీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, మనకు సగం సగం తెలియవు.
ఇదిగో ఫ్రెండ్స్, అవ్వట్లే నా వల్ల. సరే చూద్దాం ఇంకేమేమి ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనేది చూద్దాం. ఇదిగోండి చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్. ఫ్రెండ్స్ ఇంతవరకు గమనించలేదు కానీ ఇదిగోండి ఈ డైరెక్ట్ చెరువే ఉంది ఒకటి చిన్నది, చిన్నపాటి చెరువు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి చుట్టూ చెరువు ఉంది. ఇదిగో నీళ్ళు. మరి ఏమేమి ఉన్నాయి ఇక్కడ? ఇందాక మన కంకుల చెట్లు ఉన్నాయి. కొంచెం పెద్ద మనిషి కవర్ పట్టుకొని అడుక్కోనికి బయలుదేరుతాడు. అన్న దేనికి వెళ్తున్నావే? అడుక్కోనికి బయలుదేరుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి, ఈరోజు జంగల్ సఫారీ చేస్తున్నాం. చూద్దాం మరి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, చూస్తున్నాండి వెయిట్ అండ్ సీ. రకరకాల పూల చెట్లు, పండ్ల చెట్లు ఏవేవో ఉన్నాయి ఫ్రెండ్స్ దగ్గరలో. చూద్దాం ఎటు నుంచి ఎటు పోతామో, యాడికి వెళ్ళగలుగుతాం. ఈరోజు కంప్లీట్ టూర్ చూసేయండి. ఆహా ఇదిగో ఫ్రెండ్స్ దొంగతనానికి బయలుదేరినాడు. మనం కూడా వెళ్ళిపోదాం లోపలికి. ఏం జరిగేదంటే జరుగుద్ది. రెండు మొక్కజొన్న కంకులు తిందువా, మాడినాడు దెబ్బలు తిందువా. చూద్దాం చూద్దాం చూద్దాం. కంకుల కోసం చిన్నగా ఉన్నాయి కంకులు. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి చిన్న కంకులు ఉన్నాయి, పెద్దవి లేవు. మరి పెద్దవన్నా చూడాలి మరి. అసలు పెద్దవి లేవు, మొన్న ఆల్రెడీ తెంపేసిపోయినారు కదా, తెంపేసిపోయినాక కొన్ని ఉన్నాయి. అసలు కనపడతాయి కదా ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసాం ఇంటికి. దొంగతనం చేసిన పెద్ద మనిషి ఆయన్ని. ఇదిగోండి కంకులు, రెండు మొక్కజొన్న కంకులు వాడినాడు. కంకులు అయితే ఎగ్దమ్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. కొద్దిసేపట్లో అగ్గిపెట్టె కోసం పోయిన యోధుడు వీరుడు రావాలి, ఇంకా రాలేదు. దూరం దూరం ఏం లేదు. ఇదిగోండి ఇది పరిస్థితి ఇప్పటికైతే.
గంట అయింది లవర్తో మాట్లాడబట్టి. ఆ ఫోన్ ఆపడు, అది ఆపడు, ఏం చేయలేం ఫ్రెండ్స్. అప్డేట్ ఇవన్నీ కంకులు అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం, తర్వాత మళ్ళీ కంటిన్యూ. మా దీపక్ అయితే స్నానానికి చాలాసేపు అయింది. కంకులు కలుసుకుందాం, వెయిటింగ్ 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 చేసి. ఇదిగో ఫ్రెండ్స్, अभी दीपक का काम चालू हो गया. ఇదిగో ఫ్రెండ్స్, చూస్తున్నా మంట పెడుతున్నాడు. కంకులు రెడీగా ఉన్నాయి. కంకులు కలిసే మా వాడు రెడీగా ఉన్నాడు ఇప్పుడు.
ये सर और लेने गए,
हम्म?
ये सर और लेने गए।
वो तो और नहीं जाता अभी. सुना तो घास देना थोड़ा.
नहीं डाला हूँ नीचे है।
हाँ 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 ये पूरा निकालना अभी.
हम्म? हाँ, इसके ऊपर वो डाल देंगे।
हम्म?
इसके ऊपर में।
ऐसे ही डालेंगे,
हम्म।
निकाल के डालेंगे.
नहीं नहीं, ऐसे।
हम्म, हम्म। వేసుకుని వేసుకుని వంట వేసింది. అయితే बीच ऊपर से नीचे डालना हो जाता. కంకులు కంకులు పెట్టేసాం రై. గంటన్నర అయింది ఫ్రెండ్స్. ఆడంటే గిక్కుంటూ లవర్తో మాట్లాడుకుంటూ ఇదే పనులు అన్నాడు. మా దీపక్ ఏమో పాపం కష్టపడుతున్నాడు ఈరోజు. కంకులు కలుద్దామని. ఇక కంకులు రెడీ అయినాక లాస్ట్ వీడియో పెడదాము ఇంకా. अरे ये भी लगाना नहीं बाद में लगाएंगे. చూద్దాం చూద్దాం, లాస్ట్లో పెడదాం అంటారు. చూద్దాం ఇంకా. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో లవర్తో అస్సలు గ్యాపే లేదు. ఆడ స్థలం దొరుకుతుంది, లవర్తో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఫ్రెండ్స్, మంటలు లేస్తున్నాయి.
వచ్చేసాం మళ్ళా.
చూద్దాం ఎంతవరకు కాలుతాయి, అన్ని కాలినాక. ఏయ్ రెండు మొక్కజొన్న బంతులున్నాయి తిందువా, నా వాడి నాటు చేతను తిందువా.
మిర్చి మిర్చి अरे निम्मा निम्मा है, मिर्ची नहीं है घर में।
मिर्ची कहते रे?
मिर्ची है लेकिन बोला नहीं तो।
बोला नहीं है तो कहीं को लेके आते, तुम पहले बोला ना.
हाँ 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 हाँ।
हाँ। ए अरे वो तो पूरा जल गया रे एक तो, ये वाला पूरा काला हो गया। ये देख, ఏయ్. చూసారు కదా ఫ్రెండ్స్, మొక్కజొన్న కంకులు తిండికి ఎంత కష్టపడుతున్నారు.
వీడియో వీడియో తీయరా బాయ్.
చూస్తున్నా ఇదిగోండి ఫ్రెండ్స్, మా సీనన్న బాగా కష్టపడుతున్నాడు. ఏమంటే చేతులు కాలుతున్నా ఇంకేమైనా కాలుతున్నా తెలియదు మరి, అర్థం కావట్లే. ఆయనది దొబ్బి తినడం మొదలు పెట్టినాడు ఆల్రెడీ. నిమ్మకాయ వద్దు, ఏమొద్దు, సలాడ వద్దని కూర్చున్నాడు. ఏంది ఫ్రెండ్స్ చూస్తే అసలు ఇది చూడండి ఫ్రెండ్స్, ఏమైనా పనైనా చూడండి. ఇది దున్నపోతు దున్నపోతు దున్నపోతులకే తింటారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదిగోండి. ఆ మనిషి అనేది ఎవడైనా తింటాడా ఫ్రెండ్స్ ఇట్లా? ఛీ, ఛీ. మా వాడేమో పాపం కష్టపడి ఇంకా ఊపుకుంటుంటే నేను దొబ్బి తింటాడు ఫ్రెండ్స్. చీ చీ చీ, ఏం మనుషులు ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, अरे उसको फिराना ज़्यादा निकाला तभी हो गया। हम्म, नहीं नहीं, अभी तो है बहुत। ఫ్రెండ్స్ అయిపోయింది, ఇక తినడం మొదలు పెడుతున్నాం. ఇక తినే వీడియో వద్దు, బాగుండదు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదిగో ఫైనల్ టచ్. కంకులు మటుకు ఈట, ఎందుకంటే డబ్బులు ఇచ్చి కొనలే కదా ఫ్రెండ్స్, దొబ్బుకొచ్చాం కదా, బాగుంటుంది తీయగా.
Bye bye friends, thanks for watching. Do subscribe for more interesting videos.